ఢిల్లీ నడిబొడ్డున సినిమాటిక్ చోరీ జరిగింది. ఎర్రకోట ప్రాంగణంలో 1.5 కోటి విలువైన కలసం చోరీ జరిగింది. ఆ కలసం తమకి సెంటిమెంట్ అంటున్నారు జైన్ మతస్థులు. సీసీటీవీలో ఆ రికార్డ్ అయ్యే ఆ చోరీ దృశ్యాలనేవి నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు ఢిల్లీ పోలీసులు. ఢిల్లీలో ల్యాండ్ మార్క్ అయిన ఎర్రకోటలో భారీ చోరీ జరిగింది. 1.5 కోటికి పైగా విలువైన బంగారు కలశాన్ని కొట్టేశాడు కేటుగాడు. అసలు ఎర్రకోటలో కలసం ఎందుకుంది? ఈ చోరీ వెనుక అసలు ఏం జరిగింది? ఎర్రకోట అంటేనే మనకి ముందుగా గుర్తుకొచ్చేది ఆగస్టు 15న జరిగే స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలే. అయితే స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలే కాకుండా ఎర్రకోట ప్రాంగణాన్ని ఇతర కార్యక్రమాలకి కూడా నిర్వాహకులు అద్దెకిస్తూ ఉంటారు. అదే క్రమంలో సెప్టెంబర్ 3న జైన మతానికి చెందిన ఓ ఆధ్యాత్మిక కార్యక్రమం ఎర్రకోటలో జరిగింది. ఈ కార్యక్రమంలో భారీ దొంగతనం జరగడం కలకలం రేపింది. ఈ మతపరమైన కార్యక్రమంలో 1.5 కోటి విలువైన 2 కలశాలు చోరీకి గురైనట్లు ఫిర్యాదు చేశారు వ్యాపారవేత్త సుధీర్ కుమార్ జైన్. పూజా కార్యక్రమానికి ప్రముఖులు హాజరవడంతో తాము పక్కకి వెళ్లామని, అంతలోనే ఈ దొంగతనం జరిగిందని ఫిర్యాదులో పేర్కొన్నారు సుధీర్ కుమార్ జైన్. ఇటు చోరీపై ఫిర్యాదు అందుకున్న పోలీసులు ఘటనా స్థలంలోని సీసీ కెమెరాల్ని పరిశీలించారు. ఎవరూ లేని సమయంలో ఓ వ్యక్తి పూజా సామగ్రి ఉన్న గదిలోకి వెళ్లి 2 కలశాల్ని సంచిలో వేసుకుంటున్న దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. కలశాల్ని ఓ బ్యాగ్లో వేసుకున్న అనంతరం అతడు అక్కడి నుంచి బయటికి వెళ్లిపోయిన దృశ్యాలు రికార్డయ్యాయి. నిందితుడిపై ఇప్పటికే పలు ఆలయాల్లో దొంగతనానికి యత్నించినట్లు ఆరోపణలున్నట్లు పోలీసులు చెబుతున్నారు. ఇటు చోరీకి గురైన బంగారు కలశం బరువు 760 గ్రాములు. ఈ కలశానికి అలంకరించిన వజ్రాలు, మాణిక్యాలు, పచ్చల బరువు 150 గ్రాములు. బంగారంతో పాటు కలశానికి అలంకరించిన స్టోన్స్ తో కలిసి దాని విలువ 1.5 కోటి ఉంటుందని చెప్తున్నారు. అయితే కలశం విలువ కంటే అది తమకి సెంటిమెంట్ అని చెప్తున్నారు నిర్వాహకులు. ఎర్రకోట కలశం చోరీపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ గోపీకృష్ణ అందిస్తారు.
ఢిల్లీ ఎర్రకోటలో జైన మతపరమైన కార్యక్రమంలో భారీ చోరీ జరిగింది. సుమారు 1.5 కోటి రూపాయల విలువ గల బంగారు కలశాన్ని, అలాగే వజ్రాలు, ఇటు మణులు పొదిగి ఉన్న కలశాలని ఒక వ్యక్తి దొంగిలించుకుపోయారు. ఇక్కడ 10 రోజుల పాటు జైన మత ధర్మానికి సంబంధించిన విస్తృత సభ జరుగుతోంది ఎర్రకోట ప్రాంగణంలో. దేశవ్యాప్తంగా అలాగే ప్రపంచ దేశాల నుంచి అనేక మంది జైన మతాన్ని ఆచరించే వాళ్ళు ప్రపంచ శాంతి కోసం అలాగే వాళ్ళ యొక్క మనోధైర్యాన్ని పెంచుకునేందుకు ఇక్కడ పూజా కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉంటారు. వాళ్ళ ధర్మ పఠనానికి సంబంధించిన పుస్తకాలని పఠిస్తూ ఉంటారు. సో ఆ సందర్భంగా ఇక్కడ ముఖ్యంగా ఓం బిర్లా ఇక్కడ ఆ కార్యక్రమానికి వచ్చిన సందర్భంగా అందరూ భద్రతాపరమైన ఏర్పాట్లను పరిశీలిస్తున్న సమయంలో ముఖ్యంగా పూజారి వేషంలో వచ్చి విలువైన రెండు కలశాలని, ముఖ్యంగా 760 గ్రాములు బరువు ఉన్న బంగారు కొబ్బరికాయను, అలాగే వజ్రాలు, పచ్చలు, అలాగే మాణిక్యాలతో పొదిగి ఉన్న 115 గ్రాముల చిన్న పరిమాణంలో ఉన్న బంగారు జారీని దొంగిలించుకుపోయారు.
और आज हम जुड़ते हैं आपके क्रम से। अंत भला सो सब भला, अंतिम दिवस है और 10वें अध्याय को आज हम श्रवण करेंगे गुरुदेव के मुखारविंद से।
సో ప్రస్తుతం వ్యాపారవేత్త సుధీర్ జైన్కి సంబంధించిన కలశంగా దాన్ని గుర్తించడం జరిగింది.
उससे पूर्व हमारे बीच लगभग एक महीने तक जिन्होंने पूर्ण तन्मयता के साथ गुरुदेव की भैया वृत्ति का सौभाग्य प्राप्त किया था, ऐसे सेक्टर 50 नोएडा से हमारे बीच समाज उपस्थित हुई है।
ఆగస్టు 15 నుంచి 10 రోజుల పాటు కూడా ఈ కార్యక్రమం అనేది ఇక్కడ దశలక్షణ్ మహాపరువుగా ఇది జరుగుతుంది. అయితే గత బుధవారం ఈ దొంగతనం జరిగింది. జైన్ పూజారి వేషంలో నిందితుడు వచ్చి ఈ దొంగతనానికి పాల్పడడం జరిగింది.
चातुर्मास की भी बड़ी भावना भाई थी, ऐसे समस्त श्रद्धालुगण यहाँ पर उपस्थित हैं।
ఇప్పటికే పోలీసులు సీసీటీవీ కెమెరా ఆధారంగా ఈ వ్యక్తిని ఎవరు అన్నది గుర్తించి అతని కోసం దర్యాప్తు జరుపుతున్నారు.
गुरुदेव के श्री चरणों में श्री समर्पित करके यहाँ पर सम्मान की श्रृंखला रखेंगे हम।
ప్రపంచ శాంతి కోసం తమ మతాన్ని పరమైన కార్యక్రమంలో ఈ ఘటన జరగడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ దొంగని కఠినంగా శిక్షించాలని చెప్పి వారంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో గోపికృష్ణ, TV9, New Delhi, ఎర్రకోట నుంచి.
రైట్, మనం విజువల్స్ లో చూడొచ్చు ఆ వ్యక్తి ఏ రకంగా ఆ కలశాన్ని ఎత్తుకు వెళ్ళడానికి లోపలికి వెళుతున్నాడా అనేది. సో లోపలికి వెళ్ళిన సీసీ ఫుటేజ్ మనం చూస్తున్నాం. లోపలికి వెళ్ళిన వెంటనే అక్కడ ఆ బ్యాగ్ లో ఉన్న కలశాన్ని తీసుకొచ్చి తన బ్యాగ్ లో పెట్టుకోవడం ఇక్కడ క్లియర్ గా మనం చూడొచ్చు. సో ఆ కలశం జైన మతస్థుల యొక్క సెంటిమెంట్ అని వారు చెప్తున్నారు. ఇటు కలశం విలువ కోటి రూపాయల పైనే ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. అంత విలువ కలిగే కలశాన్ని ఇంత ఈజీగా చాకచక్యంగా రెండు కలశాల్ని కూడా తన బ్యాగ్ లో పెట్టుకుని వెళుతున్న దృశ్యాలు మనకి కనిపిస్తున్నాయి. సీసీ ఫుటేజ్ లో రికార్డ్ అయిన దృశ్యాల్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఏ రకంగా రెండు కలశాల్ని తన బ్యాగ్ లో పెట్టుకొని చాకచక్యంగా బయటికి వెళ్ళిపోతున్న సిచ్యువేషన్ మనం చూడొచ్చు. కానీ ఇక్కడ జైన మతస్థులు చెప్తుంది ఏంటి అంటే ఆ కలశాలు ఒక సెంటిమెంట్ తో కూడుకున్నది, మాకు దాని విలువ కంటే కూడా అది మేము సెంటిమెంట్ గా భావించే ఆ కలశాల్ని అతను వెతుకు వెళ్ళాడు, అతన్ని కఠినంగా శిక్షించాలి అంటూ పోలీసులు వారు కోరుతున్నారు.